మనోపామ సీతిరూీవనసిద్ధ్యంగ వంశావివృద్ధ్యం గోత్ర దాస్తు అనయ్యో దంపత్యోక్యారాంగ్యత ప్రీతారీతోష దోష పరిహార నివృత్తిద్ పితృ మాతృ అనుగ్రహ ప్రసాద్యారాంగ දෙන අනුග්‍රහ පාත්‍යපවාා රංගත්වේර මනයෝහ ප්‍රී තේරස්තිති භවන්ත බ්‍රවන්තු තමාන් බවද පරය ශරේන්ද යප ශ්‍යව රදී සමායු

పర్యంత శ్రీ కలియుత అనయో దాంపత్యోజీవన సిద్ధ్యం యమాన ది ధనాకర్షణ ప్రాప్తం యజమాన

پراسا د ستے رستو دا چين کرا سوان سوان کرا اندر وار منه ماضر وي